ఈ రాష్ట్రంలో ఎన్ని పార్టీలు ఉన్నా కూడా చంద్రబాబు నాయుడు గారికి అనుకూలంగా ఉండే పార్టీలు, ప్రజల తరపున ఏకైక వాయిస్ వినిపించే మాత్రం పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు. ఇక చంద్రబాబు నాయుడు గారు ఏ నిర్ణయం తీసుకున్నా వంతబాడే పార్టీలే అన్నీ, ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ తప్పితే. ఇప్పుడు నిజంగా చెప్పాలనుకుంటే మెడికల్ కాలేజీల అంశం మాత్రం చాలా దుర్మార్గం. దానిపైన అన్ని పార్టీలు కూడా సమిష్టిగా పోరాడాలి ప్రభుత్వానికి వ్యతిరేకంగా. కానీ కాంగ్రెస్ పార్టీ తమ విధానం ఏందో ఇప్పుడు ఇప్పటివరకు చెప్పలేదు. బీజేపీ చంద్రబాబు నాయుడు గారి కూటమిలో ఉంది కాబట్టి వాళ్ళు ఏమీ కనీసం ఆపే ప్రయత్నం చేయట్లేదు. జనసేన అంటారా, ఇందాక కూడా ఆఖరికి ఆ సభలో ఏదైతే అనంతపూర్లో అంటూ జనసేన వాళ్ళు జెండాలు ఎత్తి దిప్పుతూ ఉంటుంటే ఆగండి ఆగండి ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు, ముందు జెండాలు దించండి జెండాలు దించండి అని జనసేన వాళ్ళని ఏనే పోయి సముదాయించి మరి దింపుతున్నాడు. ఎవరో అభిమానంతో జెండాలు తిప్పుతూ ఉంటే ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ గారు మాట్లాడుతుంటే ఆయన చెప్తే వినలేదని ఏనొచ్చి మరి వాళ్ళని దింపుతున్నాడు. అంటే చూడండి, ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈయన సొంత పార్టీ కార్యకర్తలు పనిచేసినా కూడా ఈయనే పోయి వాళ్ళని సముదాయించి తగ్గిస్తాడు. ఇంకేమనుకోవాలేనా? ఇట్లా ఎన్నో సందర్భాల్లో ప్రూవ్ అయింది. నాకు ఈ రోజైతే జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్లో ఆయన విధానం రెండు వేల పదిలో మొదలైనప్పుడు ఎలా అయితే ఉందో ఇప్పుడు కూడా అలాగే ఉంది. రెండు వేల పద్నాలుగు మేనిఫెస్టోలో జిల్లాకు ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నేను తీసుకొస్తాను అని చెప్పినప్పుడు ఆ రోజు మేనిఫెస్టో అది గుర్తొచ్చి ఈరోజు ఆయన ప్రెస్ మీట్ చూస్తున్నప్పుడు నాకు అదే గుర్తొచ్చింది. ఈరోజు క్లియర్గా ఆయన చెప్పింది ఒకటే, ఈ మెడికల్ కాలేజీల అంశం ఎవరైతే బిడ్డింగ్లో పాల్గొని టెండర్ ప్రక్రియలో పాల్గొని ప్రైవేట్ వ్యక్తులు ఎవరైతే చేజిక్కించుకుంటారో రేపు మా ప్రభుత్వం వచ్చినాక మొత్తం రద్దు చేస్తాం అని చెప్పి హెచ్చరిక వార్నింగ్ ఎలా అయితే ఇచ్చాడో రేపు ఖచ్చితంగా అది ఆయన చేస్తాడు. ఇది ప్రజలకు సంబంధించిన ఇష్యూ. ఆయన విధానంలో ప్రభుత్వం అనేది ప్రజలకు మేలు జరగాలి కానీ కొంతమంది ప్రజలకు మాత్రం కాదు, కొంతమంది వ్యక్తులకు కానీ వ్యక్తులకు మాత్రం కాదు, అందరికీ మేలు జరగాలి. ఆయన విధానం అదే అప్పటి నుంచి. చంద్రబాబు నాయుడు గారు కొందరికి మేలు జరగాలి, ప్రజలందరూ అట్టైన పని. ఇది పీపీఏ పద్ధతి ద్వారా ఆయన చేసే పనులన్నీ ఇట్లాగా ఉంటాయి. లక్ష కోట్లు పెట్టి రాజధాని కట్టాలి అని ఆలోచన కలిగిన వ్యక్తి కేవలం ఆరు వేల కోట్లు పెట్టి పదిహేడు మెడికల్ కాలేజీలు కట్టలేడా? పదిహేడు మెడికల్ కాలేజీలు కట్టలేడా ఆరు వేల కోట్లతో? ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఆరు అయిపోయింది, ఐదు అయిపోయింది, ఇంకొక ఒకటి వచ్చి ఈ సంవత్సరం పాడేరు కూడా మొదలైంది. అంటే ఆరు ఆరు వచ్చి అయిపోయింది. ఈయన మిగిలి కట్టాల్సిన ఎన్ని? ఇంకా పదకొండు మెడికల్ కాలేజీలు కట్టలేకపోయాడా? ఈయన లక్ష కోట్లు పెట్టి అమరావతి కట్టేవాడు. ఎందుకు చంద్రబాబు నాయుడు గారు ఈ విధానం ఎందుకు ఉంది మీకు? చివరాఖరికి ఇందాక అనంతపూర్ సభలో చంద్రబాబు నాయుడు గారు నిర్భయంగా అబద్ధాలు చెప్తున్నాడు, నన్ను ఎవరు చూస్తారులే అని. అంటే స్థానికంగా ఒక మెడికల్ కాలేజ్ పడుతుంటే జిల్లా వ్యాప్తంగా ప్రతి ఒక్కరు ఆ మెడికల్ కాలేజ్ చూసిన వాళ్ళే.
ఇప్పుడు మా జిల్లాలో మార్కాపురంలో ఉంది, నేనే అటు పోతున్నప్పుడు ఇటు పోతున్నప్పుడు చూడనా? ఇప్పుడు సపోజ్ గుంటూరు జిల్లాలో ఉంది, నేను హైదరాబాద్ పోతున్నప్పుడు పిడుగురాళ్ళ దగ్గర నేను చూడనా? అట్లా అటు పోతా ఇటు పోతా అందరూ మెడికల్ కాలేజ్ కట్టే చూసేవాళ్ళే. మరి చంద్రబాబు నాయుడు గారు నిర్భయంగా అసలు ఎవరేమనుకుంటారో తెలియదు అని అనుకోకుండా నా హయాం వచ్చి ఒకటి మొదలు పెట్టాను, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అసలు టెంకాయ కొట్టి వదిలేశారు, ఏం మొదలు కాలేదని చెప్పారు. అంటే కనీసం పనులు కూడా ముందుకు కాలేదని చెప్పారు. ఇంకేమనుకోవాలి? పిడుగురాళ్ళ మెడికల్ కాలేజ్ మా కళ్ళతో మేము చూసిన వాళ్ళం, మార్కాపురం మెడికల్ కాలేజ్ మా కళ్ళతో మేము చూసిన వాళ్ళం. ఇంకేం చెప్పినా ఏం నమ్ముతారు? ఇంకా ఎందుకు మరి చంద్రబాబు నాయుడు గారు ఎట్లా మాట్లాడటం అంటే రాష్ట్రంలో ప్రజలు ఎట్టైనా బాని ఎవరిని సంతోషింపజేయడం కోసం చంద్రబాబు నాయుడు గారు ఈ అబద్ధాలు మాట్లాడటం, ఎవరిని సంతోషింపజేయటం కోసం? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట అన్నారు, మా దరిద్రం లేదా మా ఏం జరిగిందో తెలియదు కానీ కనీసం మేము ప్రచారం చేసుకోలేదు, మేము చేసిందేమో ఎక్కువ, చెప్పుకునేమో తక్కువ, మా వాళ్ళు కూడా అదే తంతు, మా వాళ్ళు కూడా చెప్పలేకపోయారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా చెప్పారు. ఇంక్లూడింగ్ మేము ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఇన్ని ఇష్యూస్ ఉంటే మేము ఇంతే జనాల్లో తీసుకెళ్ళగలిగాం. మిగిలిన చెప్పే టైం కూడా లేదు. ముప్పై ఒక లక్షల మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చింది కూడా చెప్పలేకపోయినాం. ప్రతి ఒక్కరికి ఇళ్ల స్థలాలు, ప్రతి ఒక్కరికి ఆరోగ్యశ్రీ, ఆరోగ్య సురక్ష ద్వారా ప్రోగ్రాము, అసలు ఎన్నో కార్యక్రమాలు ఇక్కడ కూర్చొని చెప్పాలన్నా కూడా వీడియోలు ఎంత పదిహేను నిమిషాలు అయితే అన్ని అంశాలు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. మేమే చెప్పలేకపోయాం, మా ప్రభుత్వ విధానాలు జనాల్లో బలంగా తీసుకెళ్ళలేకపోయాం. ఇది మా ఫెయిల్యూర్ అప్పుడు నిజం చెప్పాలంటే.